Godavari Global University Rajahmundry engineering, agriculture, pharmacy, health sciences degree కోర్సులకు అడ్మిషన్లు జరుగుచున్నవి.
ఆంధ్రప్రదేశ్లో జిల్లాల పునర్విభజన సందర్భంగా ఏర్పడబోతున్నటువంటి కొత్త జిల్లాల్లో పోలవరం జిల్లా ఉంటుందా ఉండదా? ఒకవేళ ఉంటే ఇందులో వచ్చేటువంటి నియోజకవర్గాలు లేదా ప్రాంతాలు ఏమేమి ఉండొచ్చు? అసలు పోలవరం జిల్లా ఎందుకు ఏర్పాటు చేయాలి? ఒకసారి విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరోసారి కసరత్తు ప్రారంభించింది. జిల్లాల వారీగా మరోసారి విభజన చేయాలనేటువంటి ఆలోచన చేసింది. గతంలో అంటే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రతి పార్లమెంటు నియోజకవర్గాన్ని ఒక జిల్లాగా విభజిస్తూ నిర్ణయం తీసుకుంది. దీంతో ఇరవై ఐదు జిల్లాల ఆంధ్రప్రదేశ్ ఆవిర్భవించింది. తర్వాత పరిపాలనా సౌలభ్యం అలానే సుదూర ప్రాంతాల్ని విడదీసేటువంటి క్రమంలో అరకు జిల్లాని రెండుగా భాగించడంతో అక్కడ ఇరవై ఆరు జిల్లాలు ఏర్పడ్డాయి. ఇప్పుడు కొత్తగా ఏడు నుంచి ఎనిమిది జిల్లాలు ఏర్పడే అవకాశం ఉంది. ఇంకా ఎక్కువ వచ్చినా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు. అలానే మౌలిక స్వరూపంలో రెవెన్యూ డివిజన్ల పరంగా కావచ్చు, గ్రామాలు మండలాల పరంగా కూడా మార్పులు చేర్పులు ఉండొచ్చు. కొన్ని జిల్లాల పేర్లే పూర్తిగా మార్చేటువంటి అవకాశం ఉంది. దీనిపైన మంత్రివర్గ ఉపసంఘాన్ని ఆల్రెడీ ప్రభుత్వం నియమించింది. కసరత్తును కూడా ప్రారంభించినట్టుగా అనేక వందల వేల విజ్ఞప్తులు వచ్చినట్టుగా మంత్రి మంత్రుల గ్రూప్ కమిటీ చెబుతోంది. కాబట్టి పోలవరం జిల్లా ఏర్పాటు చేస్తే కలిగే ప్రయోజనం ఏంటి, ఎందుకు పోలవరం జిల్లా గురించి చర్చ నడుస్తుంది, ఒకసారి విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఉన్నటువంటి స్వరూపాన్ని చూస్తే అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా కనిపిస్తున్నటువంటి స్వరూపం ఇది. ఇక జిల్లాల వారీగా చూసినప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రస్తుత స్వరూపం ఇది. మొత్తం ఇరవై ఆరు జిల్లాలు కనిపిస్తున్నాయి. ఇరవై ఆరు జిల్లాల మ్యాప్ కింద దీన్ని వైఎస్ఆర్సీపీ విభజన చేసింది. ఈ క్రమంలోనే ఇప్పుడు పోలవరం జిల్లా ఏర్పాటు చేయాలంటే కనుక ఈ ప్రాంతంలో పోలవరం నిర్మాణం జరుగుతుంది. అంటే ఒకప్పుడు ఉభయ గోదావరి జిల్లాల మధ్యలో గోదావరి పైన కడుతున్నటువంటిది కాబట్టి ఇటు పశ్చిమ గోదావరి, ఇటు తూర్పు గోదావరి. ప్రస్తుతం ఇది ఏలూరు జిల్లా పరిధిలోకి వస్తున్నటువంటి ప్రాంతం. ఇక అలానే ఒకసారి మనం ఇప్పుడు అసెంబ్లీ నియోజకవర్గాల లిస్టుని కనుక గమనించి చూస్తే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఈ పోలవరం జిల్లాలో ఏ ఏ నియోజకవర్గాలు వస్తున్నాయి అనేది ఒకసారి విశ్లేషిద్దాం మనం. ఇది ఇక్కడ ఉన్నటువంటి మ్యాప్ వెస్ట్ గోదావరి ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాకి సంబంధించినటువంటి స్వరూపం అయితే దీన్ని పశ్చిమ గోదావరి ఏలూరు జిల్లా కింద విభజించారు. ఇది ఏలూరు జిల్లా ఇటుపక్కన ఉన్నదంతా పశ్చిమ గోదావరి జిల్లా అయితే ఏలూరు జిల్లా వచ్చేసి ఇటుపక్కకి వస్తుంది. సో ఏలూరు జిల్లాలో ప్రస్తుతం పోలవరం కనిపిస్తుంది కాబట్టి ఇది ఏలూరు జిల్లా పరిధిలో ఉన్నటువంటి ప్రాంతం. ప్రాజెక్టు కడుతున్నటువంటి నియోజకవర్గం అరవై ఏడో నంబరు పోలవరం నియోజకవర్గం. అయితే ఇటుపక్కన అరవై ఎనిమిది చింతలపూడి నియోజకవర్గం. ఒకసారి మనం పేర్లు కూడా చూద్దాము. పోలవరం నియోజకవర్గం ఒకటి, ఎక్కడైతే డ్యామ్ కడుతున్నారో దాని పక్కనే ఉన్నటువంటిది చింతలపూడి నియోజకవర్గం కనిపిస్తుంది. అలానే పోలవరం ఎస్టీ నియోజకవర్గం అన్న విషయం తెలుసు. చింతలపూడి ఎస్సీ నియోజకవర్గం, ఇది ఎస్టీకి సంబంధించింది, ఇది ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గాలుగా ఇవి రెండు ఉన్నాయి. ఇక అటుపక్కన ప్రస్తుతం ఈ ప్రాంతం అంతా కూడా ఇది రంపచోడవరం జిల్లాగా, రంపచోడవరం నియోజకవర్గం కింద ఉంది. రంపచోడవరం నియోజకవర్గం అరకు జిల్లా పరిధిలోకి వస్తుంది. ఈ యాభై మూడో నంబరు, ఇది కూడా ఎస్టీ రిజర్వ్డ్ నియోజకవర్గం. సో అటు ఇటు రెండు వైపులా కూడా ఎస్టీ నియోజకవర్గాలు ఉంటాయి. ఇక్కడ ఎస్సీ నియోజకవర్గం ఉంటుంది. ఈ కొనలో కనిపిస్తున్నటువంటి ప్రాంతం కొవ్వూరు నియోజకవర్గం. ప్రస్తుతం పార్లమెంటరీ స్థానాల పరంగా చూస్తే కనుక ఈ రెండు నియోజకవర్గాలు ఏలూరు పార్లమెంటు పరిధిలో ఉన్నాయి. ఇది అరకు పార్లమెంటు పరిధిలో ఉంది. ఇది రాజమండ్రి పార్లమెంటు పరిధిలో కనిపిస్తున్నటువంటి ప్రాంతం. ఇలానే ఉంటుందని చెప్పలేము. ఈ అరవై ఆరు నియోజకవర్గం కూడా గోపాలపురం నియోజకవర్గం ఎస్సీ నియోజకవర్గం అవుతుంది. ప్రస్తుతం పార్లమెంటు పరంగా చూసినప్పుడు ఇది కొవ్వూరు, ఈ రెండు కూడా రాజమండ్రి పార్లమెంటరీ స్థానం పరిధిలోకి వస్తున్నటువంటి నియోజకవర్గాలు. అంటే నైసర్గిక స్వరూపంతో ఎలాంటి సంబంధం లేకుండా కేవలం పార్లమెంటు నియోజకవర్గాల పరిధిలో వచ్చేటువంటి అసెంబ్లీ నియోజకవర్గాలనే గతంలో ఒక ప్రాతిపదికగా తీసుకుంటూ, కానీ ఈ ప్రాంతం మొత్తాన్ని కూడా ఒక సెట్ కింద డెవలప్ చేయడానికి అవకాశం ఉంటుందని చెప్పనే విజ్ఞప్తులు ఎక్కువగా వస్తున్నాయి. పైగా టూరిజం పరంగా ఈ ప్రాంతాన్ని రాబోయేటువంటి రోజుల్లో ఇప్పుడు నాగార్జున సాగర్ని ఏ విధంగా అయితే ఒకప్పుడు డెవలప్ చేశారో అంతకంటే పోలవరం ప్రాజెక్ట్ చాలా పెద్ద ప్రాజెక్ట్ అవుతుంది. కాబట్టి గిరిజన ఉత్పత్తులు, టూరిజము, అక్కడ ఉన్నటువంటి సంస్కృతి సంప్రదాయాలు, ప్రజల జీవన విధానం, వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని చూస్తే దీన్ని ఒక జిల్లాగా మలచొచ్చు అనేటువంటి అభిప్రాయం వస్తుంది. అయితే నేను చెప్పినటువంటి నియోజకవర్గాలు యాజ్ it ఈజ్గా వస్తాయనేందుకు అవకాశం లేదు. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి నియోజకవర్గాలు రెండు వేల తొమ్మిదిలో డీలిమిటేషన్ జరిగిన తర్వాత ఏర్పడిన నియోజకవర్గాలు. తీసుకున్నటువంటి జనాభా ప్రాతిపదిక కూడా రెండు వేల ఒకటిలో వచ్చినటువంటి జనాభా లెక్కల ప్రకారం ఏర్పడినటువంటి నియోజకవర్గాలు. ప్రస్తుతం రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం చూసినా కానీ ఇంకా ఇరవై ఒకటిలో పదేళ్ల తర్వాత ఇంకా జనాభా పెరిగింది. ఇప్పుడు మళ్ళీ ఈ ఐదేళ్లలో మరింత జనాభా పెరిగింది. కాబట్టి జనాభా ప్రాతిపదికన ఇక్కడ వేయడానికి అవకాశం లేదు. కేవలం నైసర్గిక స్వరూపాన్ని మాత్రమే మనం నియోజకవర్గాలుగా చూస్తున్నాం. కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో రెండు వేల ఇరవై ఆరులో మళ్ళీ డీలిమిటేషన్కి సంబంధించినటువంటి కంప్లీట్ లెక్కలు వస్తాయి. రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడులో డీలిమిటేషన్ పూర్తి చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఆ అంశాలను బట్టి చూస్తే కనుక ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ నియోజకవర్గాల సంఖ్య రెండు వందల ఇరవై ఐదు నియోజకవర్గాలకు వెళ్ళేటువంటి ఛాన్స్ ఉంది. అంటే మరొక యాభై నియోజకవర్గాలు పెరుగుతాయి. కాబట్టి ఇవి ఏవి కూడా ప్రాతిపదికగా తీసుకోవడానికి అవకాశం లేనటువంటి నియోజకవర్గాలు. కానీ భౌగోళికంగా, సాంస్కృతికంగా, చారిత్రకంగా ఉన్నటువంటి ఆ ప్రాంతాల మధ్య ఉన్నటువంటి సమన్వయము, ఆదాన ప్రదానాలు, రాకపోకలకు ఉన్నటువంటి మార్గాలు, వీటి ప్రాతిపదికనే కొత్త జిల్లాలు ఏర్పాటు చేయాలనేది కూటమి ప్రభుత్వం చెబుతున్నటువంటి మాట. దీని ప్రకారం ప్రజల విజ్ఞప్తుల్ని తీసుకోవడం, రెండో వైపు నుంచి చూస్తే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మాట్లాడితే చెబుతున్నటువంటి మాట ఏ అంటే Amaravati, పి అంటే పోలవరం. కాబట్టి రెండింటికి ప్రత్యేక జిల్లా హోదా ఇస్తే రాబోయే రోజుల్లో మరింత అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుందని చెప్పని చంద్రబాబు నాయుడు కూడా సూచించినట్టుగా తెలుస్తుంది. ఈ క్రమంలో ఇక్కడి నుంచి వచ్చినటువంటి ప్రతిపాదన దృష్టిలో ఉంచుకుని పోలవరం నియోజకవర్గాల్ని, పోలవరం చుట్టుపక్కల ఉన్నటువంటి నియోజకవర్గాల్ని సమన్వయం చేయడం ద్వారా ఇక్కడ పోలవరం జిల్లా ఏర్పడేటువంటి అవకాశం ఉంది. అలానే పోలవరం జిల్లా ఏర్పాటు చేయడం వలన జరిగేటువంటి పరిణామాలు కూడా ఒకసారి మనం పరిశీలించవచ్చు. ఇక్కడ ఇది పార్లమెంటరీ నియోజకవర్గాల మ్యాప్, ఆంధ్రప్రదేశ్ పార్లమెంటరీ నియోజకవర్గాల మ్యాప్. ఈ మ్యాప్ పరంగా చూసినప్పుడు ఏలూరు నియోజకవర్గాలు, ఏలూరు జిల్లా, ఏలూరు పార్లమెంటరీ స్థానాన్ని చూస్తే కనుక ఈ ఇది మొత్తం ఇది మొత్తం ఏలూరు పార్లమెంటరీ స్థానం కాబట్టి ఒక వంపు తిరిగినటువంటి దాని బఠానీ గింజ తరహాలో కనిపిస్తున్నటువంటి ఈ చిక్కుడు గింజ తరహాలో కనిపిస్తున్నటువంటి ఈ మ్యాప్ని సరిచేసేటువంటి అవకాశం ఉంది. ఈ ప్రాంతం మొత్తాన్ని కూడా ఒక రౌండ్ సర్కిల్గా మలుచుకుంటే కనుక దీన్ని ఒక జిల్లాగా చేయడానికి, ఈ ప్రాంతాన్ని ఒక జిల్లాగా చేయడానికి రాజమండ్రిలో ఇక్కడ ఉన్నటువంటి నిడదవోలు, నిడదవోలుకి వదిలేయొచ్చు, బహుశా నిడదవోలు ఇటు సైడే ఉంటుంది. ఇక్కడ గోపాలపురం, కొవ్వూరు నియోజకవర్గాలకు సంబంధించి గోదావరి యువతలు ఉన్నటువంటి నియోజకవర్గాలు, వీటిని కట్ చేస్తే ఇటు పక్కన జగ్గంపేట ఈ పరిసర ప్రాంతాల్లో పెరిగేటువంటి జనాభా లెక్కల ఆధారంగా చేసుకుని, అలానే ఇక్కడ ఉన్నటువంటి రంపచోడవరంలో పెరిగినటువంటి జనాభా లెక్కల ఆధారంగా చేసుకుని కొన్ని రెవెన్యూ డివిజన్లు అటు ఇటు బదలాయించేటువంటి అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. కానీ పోలవరం జిల్లా ఏర్పడడానికి మాత్రం అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.